జరుగుతుండగా అనుమానాస్పదంగా.
ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో కీలుబొమ్మగా మారినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలకి ప్రభుత్వ ఆరోగ్యం ప్రభుత్వం చేతులు ఎత్తేసింది, రైతు సంక్షేమాన్ని ప్రభుత్వం చేతులు ఎత్తేసింది,
ఉమ్. ఉమ్. ఉమ్.
విద్యార్థుల చదువుని ప్రభుత్వమే నడపాలన్నటువంటి మౌలిక సూత్రాన్ని చేతులు ఎత్తేసింది.
ఉమ్.
హాస్పిటల్స్ ప్రభుత్వ రంగంలోనే ఉండాలి, ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతే పేదలందరూ చచ్చిపోతారు, వాళ్ళకి ఆ రేట్లు తట్టుకోలేక.
ఉమ్.
కాబట్టి ప్రభుత్వ పరిశీలనలోనే, ప్రభుత్వ ఆధీనంలోనే ఆరోగ్యం ఉండాలి, విద్య ఉండాలి, రైతు సంక్షేమం ఉండాలి, ట్రాన్స్పోర్టేషన్ ఉండాలి, మిగతా చదువు ఉండాలి, ఆరోగ్యం ఉండాలి. ఇది ఈ నినాదంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల సేకరణ చేసింది. చెవిటోడు ముందు శంఖ ఊదినట్టుగా ఏమి పట్టినటువంటి ప్రభుత్వాన్ని కదిలించడం కోసం His excellency గవర్నర్గా ఎవరున్నారో ఆయనకి సమర్పించడం కోసం ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి వెర్రి తెరలు వేస్తున్నటువంటి ప్రైవేటు రంగాన్ని కాపాడుకుంటూ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి ప్రభుత్వాన్ని తీసుకెళ్లి వాళ్ళ అడుగులకు మడుగులెత్తుతూ నడుపుతున్నటువంటి ప్రభుత్వాన్ని ఆ జీవోని ఉపసంహరించుకోమని ఈరోజు గవర్నర్ని కలవటం జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
ఒకవేళ మూర్ఖంగా అదేవిధంగా ఎలదలుచుకుంటే కోర్టుల్లో కూడా ఈ కోటి సంతకాల మొత్తాన్ని కోర్టులో వేసి, కోర్టులో కేసుల్లో వేసి, కేసు వేసి వీళ్ళని కోర్టులకు ఇచ్చే మార్గాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంటుంది.
ఉమ్. అంటే వీళ్ళనంటే ఎవరిని?
వీటన్నిటిని చెప్పడం కోసం ప్రజల తరపున
అంటే ముఖ్యమంత్రినా, రాష్ట్ర ముఖ్యమంత్రినా? వీళ్ళని కోర్టులకు వీడ్చేటువంటి అని అన్నారు కదా, రాష్ట్ర ముఖ్యమంత్రినా కోర్టుకు వీడ్చేది?
ప్రభుత్వాన్ని.
ప్రభుత్వం. అదే ఇంకా ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని.
కూటమి ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిని,
ఓకే.
రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఆ పాలసీ వెనక్కి తీసుకోవాలని.
ఓకే. ఓకే.
ప్రభుత్వం గ్యాంగులతోటి ముఠాలతోటి ప్రభుత్వం నడపదండి, నడపకూడదు. పోలీసు డిపార్ట్మెంట్ను కూడా ప్రైవేటైజేషన్ చేసే కార్యక్రమంలోకి ఈరోజు కూటమి ప్రభుత్వం వెళ్ళిపోతుంది.
ఓ
వాళ్ళకల్లా మిగిలింది ఏంటంటే చెప్పిన బ్రహ్మనాయుడు గారు, అతిశయోక్తి కాకపోవచ్చు, వీలైతే రేపు ప్రజలు మాకు ఓటేరు కాబట్టి ఒక ప్రైవేట్ అసెంబ్లీని కూడా ఓటు ఏర్పాటు చేసుకొని మమ్మల్ని కొంతమంది ఎన్నుకున్నారు, మేము ఈ విధంగా కూడా రావచ్చు అని చెప్తారేమో.
చెప్పండి. ఉమ్. ఉమ్.
ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే బాటలో ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రశ్నిస్తానన్న నాయకుడు, చెగువేరన్న నాయకుడు ఈరోజు ఎక్కడా కూడా తన మాటల్ని వినపడకుండా దాచిపెట్టుకున్నటువంటి విధానం కనబడుతూ ఉంది.
ఉమ్.
బీజేపీ కాస్తైనా సరే ప్రజా లైన్లో వస్తుందని అనుకుంటే పెద్దలు ఆంజనేయ రెడ్డి గారు ఉన్నారు, ప్రజాస్వామికవాది కాదన్ను, కానీ వాళ్ళ లైన్ తప్పుడు లైన్ అని ఈరోజు నిరూపించబడుతూ ఉంది.
ఉమ్. అవును.
ప్రైవేటు వ్యక్తులకి ప్రతిదీ దారాదత్తం చేసిపోయి రాష్ట్ర ప్రభుత్వాల్ని వాళ్ళ జేబు సంస్థలుగా వాడుకొని భయపెట్టు, నయానో భయానో, ఎన్నికల్లో మేము లేకపోతే మీరు గెలవలేరనో ఏదో ఒక దాంతో మొత్తం ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి నెట్టే విధానాన్ని బీజేపీ కూడా ఎంచుకోవటం ఇది విచారకరం.
ఎలా తప్పులేని వారు లైను? ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు బీజేపీ పాత్ర కూడా ఉందంటారు మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంలో నడపడంలో.
కాబట్టి వీటన్నిటిని కూటమికి బాధ్యత వహిస్తున్నటువంటి మూడు పార్టీలు ప్రజల్ని వంచిన దానిలో, ప్రజల్ని మోసం చేసిన దానిలో ముగ్గురు భాగస్వాములు, ముగ్గురు కుట్రదారులు.
ఓకే
ఈ కుట్రని, ఈ భాగస్వామ్యాన్ని ఒక చేదోళంగా మాత్రమే చూడాలని ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తూ ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఎన్నికల సమయంలో చెప్పినటువంటి విధానం ఒకటి, ఆ రోజు చేసిన ప్రామిసెస్ ఒకటి, ఈ రోజు తెగనమ్మటం విచారకరం ఏంటంటే బ్రహ్మనాయుడు గారు, మీ మెడికల్ కాలేజీలు మాత్రమే కాదు, చంద్రబాబు నాయుడు గారు నేను ఇంకొక మాట కూడా చెప్పారు, స్కూల్స్ ని కూడా పీపీపీ మోడల్లో నడుపుతాడట.
ఓకే ఇప్పుడు ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు గ్రామీణ ప్రాంతంలో ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్న స్కూల్స్ అన్ని కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టి పేదంటి వాడు కూడా ప్రపంచాన్ని ఏలాలి, English is the linking language to the world. ప్రపంచంలో ఇంగ్లీష్ వస్తే ఆ సామర్థ్యం వేరు, ఆ తెలివితేటలు వేరు, ఆ లీడర్షిప్ వేరు అని ఎలిమెంటరీ స్కూల్ నుంచే ఇంగ్లీష్ మీడియాన్ని ప్రారంభించిన జగన్మోహన్ రెడ్డి గారి పాలసీని టోటల్ గా ఎత్తేశారు. వీళ్ళకి పేదవాడు చదువుకోవటానికి వీళ్ళకి ఇష్టం లేదు, పేదవాడి పక్షాన పరిపాలించడం కోసం వీళ్ళకి ఇష్టం లేదు. వీళ్ళు పెత్తందారుల పక్షాన నిలబడి ఈ రాష్ట్రాన్ని తెగనమ్మే కార్యక్రమంలో వీళ్ళు ఒకరికొకరు పోటీ పడుతూ ఉన్నారు. ఒకరు అమెరికా వెళ్తారు, ఒకరు సింగపూర్ వెళ్తాడు, ఒకరు దుబాయ్ వెళ్తారు, ఇంకొకరు ఎక్కడికి వెళ్తారో అర్థం కాని పరిస్థితి. ఈ టోటల్ ప్రైవేటైజేషన్ వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్మిస్తున్నటువంటి ప్రజా ఉద్యమాన్ని ఈ రోజు తారాస్థాయికి తీసుకెళ్లాం. దానిలో భాగమే గవర్నర్ని కానీ కలవటం, ఆ తర్వాత దానిలో భాగమే కోర్టులకి వీళ్ళని వీడ్చి ప్రజలకి క్షమాపణ చెప్పించేదాకా, ఈ జీవోని ఉపసంహరించుకునేదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమ బాటలోనే ఉంటుంది. ఈ విధానం ఇలానే ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్య నాయకులతోటి ఉదయం పెట్టినటువంటి ఒక మీటింగ్ లో స్పష్టం చేయడం జరిగింది.
ఓకే
పోరాట మార్గాన్ని ఎంచుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉన్నారని మేము భావిస్తూ, నయవంచన చేస్తున్నటువంటి, కుట్రపూరితంగా పరిపాలిస్తున్నటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేకమైనటువంటి పరిపాలనని ఖచ్చితంగా అంతమొందించేదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమం చేస్తుంది
ఓకే అంతమొందించేదాకా అంటే ప్రభుత్వాన్ని దించే వరకా?
దించే వరకు.
ఓకే ఓకే మనతోటి జగదీష్ గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నుంచి ద్వారపూడి జగదీష్ గారు, మాజీ శాసన మండలి సభ్యులు. జగదీష్ గారు నమస్తే అండి.
Seconds and my I guess it's good.
Yeah Jagadish గారు వినిపిస్తుందండి నా వాయిస్ మీకు?
As
Doing this hand exercise better than jogging.
yeah Jagadish గారు, Jagadish గారి దగ్గర టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుంది. రైట్, మనం ఆంజనేయ రెడ్డి గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఆంజనేయ రెడ్డి గారు నమస్తే అండి.
జోర్డాన్లో నరేంద్ర మోడీ గారిని జోర్డాన్ Crown prince Al Hussein bin Abdullah తానే స్వయంగా తన కారులో డ్రైవ్ చేసుకుంటూ తీసుకెళ్లారు. దీంట్లో వింతేముంది? మోడీ గారు ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి ప్రధానమంత్రి కదా.
యా జూపూడి గారు, ఇప్పుడు లింగమనేని శివరాం ప్రసాద్ గారు మెడికల్ కాలేజీలు పీపీపీ మోడల్లో నిర్మించాలనేటువంటి ప్రభుత్వం ఆలోచనను వారు సమర్థిస్తూ కొన్ని అంశాలు చెప్పారు.
ఆ మాత్రం మోడీ గారిని రిసీవ్ చేసుకో. ప్రపంచంలోనే.
50% అంటే అంతకుముందు 42.5% మాత్రమే రాష్ట్ర